Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కీర్తనల గ్రంథము నలభై ఒకటవ కీర్తన మొదటి వాక్యాన్ని చదువుకుందాం. మా నలభై ఒకటవ కీర్తన మొదటి వాక్యాన్ని మనము చదువుదాం. బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ ఈ యొక్క వాక్యాన్ని మనం చదువుతున్నప్పుడు బీదలను కటాక్షించువాడు ధన్యుడు అని ఇక్కడ రాయబడి ఉందండి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, దావీదు మహారాజు మరి ఈ యొక్క వాక్యములో ఈ యొక్క మాటని పరిశుద్ధాత్మ ద్వారా రాయించటం జరిగిందండి. మరి ఎవరు ధన్యులు అననంటే బీదలను కటాక్షించువారు ధన్యులు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందండి. ఆలోచించండి, మనం చూస్తూ ఉన్నప్పుడు ఎంతోమంది నా దేవుని బిడ్డలారా నిరుపేదలుగా ఉంటున్నటువంటి వారు ఉన్నారండి. దిక్కులేని వారుగా ఉన్నారు, అనాథులుగా ఉంటున్నటువంటి వారు ఉన్నారు. నా దేవుని బిడ్డలారా, కొన్ని పరిస్థితులలో మనం చూస్తూ ఉన్నప్పుడు మరి వారికి నా అనేవారు ఎవరు లెక్క, వారు అనాథులుగా రోడ్లపైన బస్టాండుల్లో మనం కన మనకు కనబడుతూ ఉంటారండి. అలాంటప్పుడు వారిని చూస్తున్నప్పుడు నా దేవుని బిడ్డలారా జాలి జాలి పడుతున్నాము. కానీ ఆ యొక్క వారిని వారిని బట్టి అట మనము కటాక్షించాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందండి. హల్లెలూయా. బీదలను కటాక్షించాలి అంటే కఠినమైనటువంటి మనసు కాదు, కానీ నా దేవుని బిడ్డలారా కటాక్షము కలిగినటువంటి మనసు మనకుండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎందుకనంటే ఒక చోట దేవుని వాక్యం అంటది, మిమ్మల్ని నేను అనాథులుగా విడిచిపెట్టను అంటుంది. అనంటే అంటే ప్రభు మనల్ని విడిచిపెట్టట్లేదండి. అనాథులుగా ఆయన మనల్ని విడిచిపెట్టలేదు అంటే అనాథులుగా మనల్ని ఆయన చేయలేదు. ఇదిగో దిక్కు లేనటువంటి వారిగా ప్రభు మనల్ని చేయలేదు. కానీ ప్రభు మనల్ని పట్టుకొని నడిపిస్తూ ఉన్నప్పుడు ఆ దేవుని బిడ్డలారా మన దీనస్థితి, మనకు లేనటువంటి కొదువను కూడా మనం మర్చిపోతాం. అందుకనే ప్రభు అంటాడు, నేను మిమ్మల్ని ఏ రీతిగైతే మరి అనాథులుగా మిమ్మల్ని విడిచిపెట్టగా మీ ఎడల నేను కటాక్షము కలిగి ఉన్నానో ఆ రీతిగా మీరు కూడా బీదల విషయంలో కటాక్షము కలిగిన వారిగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలా ఉంటున్నప్పుడు ఒక ధన్యతను దేవుడు మనకి ఇస్తున్నాడండి.
కనుక మనకు కలిగిన దానిలోనే వారితో మనము నా దేవుని బిడ్డలారా కటాక్షించేటువంటి మనసు మనకుండునట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలు. ఎంతో మందినైనా మా దేశంలో, మా ప్రాంతాలలో అనాథులుగానైనా భేదవాళ్ళుగా పేదరికాన్ని అనుభవిస్తున్నటువంటి వారు ఉన్నారయ్యా. అయా నా తండ్రినైనా తల్లిదండ్రులను కోల్పోయినటువంటి పిల్లలు ఉన్నారు నా ప్రభా. అయా ఇదిగో దిక్కు దోచని స్థితిలో ఉంటున్నటువంటి వారు ఉన్నారు. అయా నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు కనుక, అయా కటాక్షించు దేవుడు కనుక నా తండ్రి నీ బిడ్డలను మీరు కటాక్షించమని ప్రార్థిస్తున్నానయ్యా. ఒక ఉన్నతమైన స్థానములో నా తండ్రి ప్రతి వారిని మీరు నిలవబెట్టమని ప్రార్థిస్తున్నానయ్యా. అటు వారిని మీరు ఆదరించమని అడుగుచున్నానయ్యా. నీకు స్తోత్రాలు. ఈ వాక్యం వింటున్న ప్రతి వారిని కూడా మీరు ఆశీర్వదించి దీవించి కృపనిచ్చి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.